హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. వీడియోకి అయితే ముందుగా లైక్ చేయండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం, పక్కకు లేదు మనం. ఇది వచ్చేటప్పటికి ఎల్బో హ్యాండ్స్ కండి వర్క్ అయితే చేయాలి. ఎల్బో హ్యాండ్స్ అయితే మీకు నేను కట్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా ఎలా కట్ చేసుకోవచ్చు అనేది ఇలా 4 మడతల మీద ఇలా వేసుకోండి. చాలామంది అడుగుతున్నారు లైనింగ్ మీరు చింక్ చేయరక్క అనేసి. అర్జెంటుగా వచ్చిన బ్లౌజెస్కి అయితే చేయనండి. ఈరోజు ఇప్పుడు ఇచ్చి ఇంకొక పెట్టేసేయండి కుట్టండి అన్న వాళ్ళకి చేయను. టైం ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా చేస్తాను. మ్యాక్సిమం ఏంటంటే చేత్తోనే లాగేసేయడమే ఉంటుంది, కానీ వాటర్లో పెట్టి తక్కువ. ఇవ్వండి, ఇలా హాఫ్ ఇంచ్ అయితే ఇలా ఖర్చులు తీసేసుకొని హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి 10 ఇంచులు అండి వీళ్ళకి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకి ఇలాగ ఒక లైన్ అయితే గీసేసుకోండి. చంకడౌను 2.5 ఇంచులు తీసుకోండి. ఇక్కడ నుంచి 2 ఇంచులు ఇలా మార్క్ చేసుకొని ఇలాగ డౌన్ చేసుకోవాలి. చూసారా ఎంత షేప్ కరెక్ట్గా వచ్చిందో. హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగని కట్ చేసుకున్నాము అంటే దీన్ని ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఇలాగ అయిపోయింది కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ అయితే తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి చుట్టూ లూజ్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంది అన్నట్టు, ఇక్కడ ఉంది, ఇక్కడ దాకా ఉంది చంక లూజ్గా అనమాట. ఇది 2 ఇంచులు ఖర్చు కోసము. ఇక్కడ నుంచి లో కటింగ్ తీసుకోవాలన్నట్టుగా గుర్తు, 2 పొరల వరకే కుక్కలే. ఇలా అయితే 2 పొరల వరకే తీసుకోవాలి, సరిపోతుంది. ఈ విధంగా కరెక్ట్గా వచ్చేస్తుందండి హ్యాండ్, ముడతలు కూడా రావు. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అండి. అమ్మాయి పొట్టుగానే ఉంటుంది అనమాట, అంత హైట్ ఏమి ఉండదు. హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం. ఈ అమ్మాయికి చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి కాజా పట్టి కాడి నుంచి చంక దగ్గర ప్లస్ గుర్తు వరకు అయితే నేను తీసుకుంటున్నాను. ఇదిగోండి ప్లస్ గుర్తు అనేది ఇక్కడ నుంచి పెట్టేసుకొని కాజా ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం, ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, ఈ విధంగా ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసేసుకుంటున్నాను. బ్లౌజ్ యొక్క హైట్ కరెక్ట్గా ఉందన్నదండి, ఇంతే, ఇంతకు మించి ఏం అవసరం లేదు. పొడవు ఈ పొడవే సరిపోతూ ఉంది ఇక్కడికి. నెక్స్ట్ 2.5 ఇంచులు నెక్ అండి, 3 ఇంచులు షోల్డరు, లేదా వాళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత కూడా పెట్టుకోవచ్చు. కరెక్ట్గా 3 ఇంచులు షోల్డర్ వచ్చిందనమాట. చంకడౌన్ కూడా 5.5 అయితే తీసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి 5.5.
ఈ విధంగా బ్యాక్ నెక్ డీప్ వచ్చేటప్పటికి ఇలా పట్టేసుకుని వెనక మెడ ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం వదిలేసుకున్నాం కదండి, ఆ వదిలేసుకున్న దగ్గర నుంచి పెట్టుకోండి. ఇలాగా ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలాగా చక్కగా రౌండ్ నెక్ అయితే తీసుకోండి. ఇలాగా ఇప్పుడు దీన్ని అయితే మనము కట్ చేసేద్దాం. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. బ్లౌజ్లో క్రాస్ కటింగ్ ఏనండి, ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అనమాట. ఈ విధంగా క్లాత్ అనేది ఈ విధంగా క్రాస్గా వేసేసుకొని పీసుని కూడా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా ఈ కార్నర్ బిట్ రావాలన్నమాట. ఇలా కార్నర్ బిట్ వచ్చిందంటే క్రాస్ కటింగ్ అన్నట్టు. ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకోండి ఒకసారి. పైన హాఫ్ ఇంచ్ వదులుకొని ఇట్లా చూసుకోండి. గీసేది మనం
వేరే గీసిద్దాం.
ఉండాలి అయ్యమ్మ. ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ కిందకి, ఖర్చు కూడా ఉంది కదా అందుకోసం ఇలా పెట్టేసేసుకొని ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇలాగా స్కేల్ పెట్టేసుకొని ఇటు సైడ్ కూడా మీరు ఈ విధంగా గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఫస్ట్ ఫ్రంట్ నెక్ అందాసుగా పెట్టేసి అయితే నేను కట్ చేసేస్తున్నానండి. ఇలాగా అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి పక్కకి. ఇప్పుడు దీంతోనే 2 ఇంచులు ఇలా పైకి మార్క్ చేసుకోండి. 3 ఇంచులు డాట్ కోసం, 2 ఇంచులు పట్టడం కోసం. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే కట్ చేసుకున్నారంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. షేప్ బెల్ట్ వేసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఇంకా నీట్గా కట్ చేసుకోవచ్చు మీరు.
ఇంతే. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే డాట్స్ వేసేసుకోండి, ఇక్కడ ఇక్కడ కూడా, తర్వాత ఇక్కడ లోతు కొంచెం ఇలాగా ఇక్కడ. అంతేనండి. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది. దీనికి షేప్ బెల్ట్ కూడా ఆది బ్లౌజ్లో ఉండే విధంగానే కూడా మనం కట్ చేసుకోవచ్చు. అది ఎలా కూడా చూపిస్తాను. ఇలాగా క్లాత్ అనుకోండి, అది చేసుకొని ఆది బ్లౌజ్ అయితే తీసుకోండి. ఇది బ్లౌజ్ పీస్ హాఫ్ ఇంచ్ కింద ఖర్చు వదిలేసుకోవాలి. ఇలా పట్టేసుకొని హాఫ్ ఇంచ్ పైన ఖర్చు వదులుకోవాలి. మిడిల్లో కూడా సేమ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకోవాలి, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్లో ఉండే విధంగా కూడా మనం బ్లౌజ్లో ఉండే విధంగా కూడా షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవచ్చు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.